Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని అయితే మేము ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇందులో ఫస్ట్ హెడ్డింగ్ చూడండి, 10th పరీక్షల్లో గ్రేడింగ్కు స్వస్తి, పరీక్షలకు పూర్తిగా 100 మార్కులు, ఇంటర్నల్ తొలగింపు ఉత్తర్వులు జారీ చేసిన రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్రంలోని 10వ తరగతి పరీక్షల విభాగంలో మార్పులకు తీసుకొస్తున్న రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మార్కులను ఇకపై 10వ తరగతి వార్షిక పరీక్షలకు 100 మార్కులను నిర్వహించనున్నారు. ప్రస్తుతం 10వ తరగతి కొనసాగుతున్న 20 ఇంటర్నల్ మార్కుల విధానాన్ని రద్దు చేస్తున్నట్టు ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేసింది. ఇందుకు సంబంధించిన మెమోను విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం గురువారం జారీ చేశారు. ఇప్పటి వరకు 10వ తరగతి విద్యార్థులకు వార్షిక పరీక్షల్లో 80 మార్కులకు, ఫైనల్ పరీక్షల్లోనూ 20 ఇంటర్నల్ మార్కుల విధానం కొనసాగుతూ వస్తుంది. సీసీ విధానంలో భాగంగా ఈ విధానాన్ని తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన 2014-15 విద్యా సంవత్సరం నుంచే రాష్ట్రంలో అమలు చేస్తున్నారు. ఇందులో భాగంగా 80 మార్కులు రాత పరీక్షకు, మరో ఇంటర్నల్ 20 మార్కులు విద్యార్థులకు నిర్వహించే ఫార్మేటివ్ అసెస్మెంట్ విభాగంలో నిర్వహించేవారు. దాంతో విద్యార్థుల రాత పరీక్ష 80 మార్కులకు గాను సాధించింది. ఇంటర్నల్ మార్కులకు 20 మార్కులు విద్యార్థికి అధ్యాపకుడు వేసిన మార్కులను కలిపి 100 మార్కులను జత చేసి ఫైనల్ రిజల్ట్లో క్యుములేటివ్ గ్రేడ్ పాయింట్ యావరేజ్ పేరుతో గ్రేడింగ్ని ఇచ్చేవారు. ఇకపై అలా కాకుండా విద్యార్థులకు నేరుగా 100 మార్కులకే వార్షిక పరీక్షలను నిర్వహించి గ్రేడింగ్ విధానం రద్దు చేసి మార్కులను ఇవ్వనున్నారు. ఈ విద్యా సంవత్సరం 2024-25 నుంచే ఈ కొత్త విధానాన్ని అమలు చేయనున్నట్టు ఉత్తర్వులు స్పష్టం చేశారు. నూతన విధానంపై జిహెచ్ఎంఏ హర్షం. రాష్ట్ర ప్రభుత్వం 10వ తరగతి పరీక్షల్లో తీసుకొచ్చిన సంస్కరణలను తెలంగాణ రాష్ట్ర ప్రధానోపాధ్యాయుల సంఘం స్వాగతించింది. క్లిష్టమైన గ్రేడింగ్ విధానాన్ని తొలగించడం, విద్యార్థులపై విపరీతమైన భారంగా మారిన వ్రాత పని, ఇంటర్నల్ అసెస్మెంట్లను వార్షిక పరీక్షల మార్కుల కోసం పరిగణనలోకి తీసుకోకపోవడం, ఈ రెండు అంశాలు విద్యార్థులకు మేలు చేసేవని సంఘ రాష్ట్ర అధ్యక్షుడు రాజభాను చంద్రప్రకాష్ ఒక ప్రకటనలో తెలిపారు. ఈ విధానం మూలంగా ఉపాధ్యాయులకు కూడా కొంత బోధనపైన ఎక్కువ దృష్టి పెట్టే అవకాశం దొరుకుతుందన్నారు. మిగిలిన తరగతులకు కూడా ఇదే విధానాన్ని అమలు చేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఇక 10th పరీక్షల ఫీజు గడువు డిసెంబర్ 5 వరకు పొడిగింపు. అపరాధ రుసుము 500తో డిసెంబర్ 30 వరకు అవకాశం. దీనికి సంబంధించిందే ఇక్కడ ఇచ్చినటువంటి ఇది ప్రెస్ నోటు 28/11 నిన్న ఇచ్చిండ్రు. ఇందులో చూసుకోవచ్చు, మనకు ఎస్ఎస్సికి సంబంధించి వితౌట్ లేట్ ఫీ 5వ తారీఖు వరకు ఉంది. 550 రూపాయల లేట్ ఫీతోని 12వ తారీఖు డిసెంబర్ వరకు ఉంది. 200 రూపాయల లేట్ ఫీతోని 19 డిసెంబర్ వరకు ఉంది. 500 లేట్ ఫీతోని డిసెంబర్ 30 వరకు ఫీజు అయితే కట్టవచ్చు. దానికి సంబంధించిన వివరాలే. రాష్ట్రంలో 10వ తరగతి పరీక్షల ఫీజును ఆన్లైన్లో చెల్లించడానికి అవకాశం కల్పించిన నేపథ్యంలో గడువును మరోసారి పెంచారు.
మొదట 18 వరకు ఉన్న గడువును కాస్త 28కి పొడిగించారు. ఈసారి డిసెంబర్ 5 వరకు పొడిగించారు. ఇందుకు సంబంధించిన ప్రభుత్వ పరీక్షల సంచాలకులు కృష్ణారావు ప్రకటన విడుదల చేశారు. రాష్ట్రంలో 10వ తరగతి చదువుతున్న విద్యార్థులకు 2025 మార్చిలో జరిగే వార్షిక పరీక్షలకు సంబంధించిన ఫీజును ఈ నెల 18 వరకు ఎటువంటి అపరాధ రుసుము లేకుండా చెల్లించడానికి మొదట అవకాశం కల్పించారు. తర్వాత గడువు కాస్త 28 పొడిగించారు. మరోసారి డిసెంబర్ 5 వరకు అవకాశం ఇచ్చారు. అపరాధ రుసుము 50తో డిసెంబర్ 12, 200తో డిసెంబర్ 19, 500తో డిసెంబర్ 30 వరకు అవకాశం ఉంది. రెగ్యులర్ విద్యార్థులకి అన్ని పరీక్షలకి 125 రూపాయల ఫీజు నిర్ణయించారు. 3 అంతకంటే తక్కువ సబ్జెక్టులకు 110, 3 అంతకంటే ఎక్కువ సబ్జెక్టులకు 125. వొకేషనల్ విద్యార్థులకి రెగ్యులర్ ఫీజుతో పాటు అదనంగా 60 రూపాయలు చెల్లించాలి. రాష్ట్రంలో సుమారు 5 లక్షల మంది వరకు ప్రభుత్వ, ప్రైవేటు విద్యార్థులు ఎస్ఎస్సి పరీక్షకు హాజరయ్యే అవకాశం ఉంది. యూజీసీ బీసీఐ గైడ్ లైన్స్ ప్రకారమే లా అడ్మిషన్లు. రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు ఉత్తర్వులు జారీ. లా కోర్సుల అడ్మిషన్ల ప్రక్రియ University Grants Commission, Bar Council of India guidelines ప్రకారమే చేపట్టాలని రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. ముందుగా నిర్ణయించిన షెడ్యూల్ క్యాలెండర్ మేరకు అడ్మిషన్ చేసేందుకు వాద ప్రతిపాదనలు ఆమోదించారు. దీంతో ఎల్ఎల్బి, ఎల్ఎల్ఎం కోర్సుల్లో కౌన్సిలింగ్ ప్రక్రియ జూలై లోపు పూర్తి చేయకపోవడంతో క్లాసులు ప్రారంభించడం తీవ్ర జాప్యం అవుతుందంటూ హైదరాబాద్కు చెందిన న్యాయవాది భాస్కర్ రెడ్డి వేసిన పిల్పై హైకోర్టు విచారణ పూర్తి అయినట్టు ప్రకటించింది. పిల్ను justice Sujoy Paul, justice Namavarapu Rajeswara Rao division bench గురువారం విచారించింది. పార్టీ ఇన్ పర్సన్గా పిటిషన్ భాస్కర్ రెడ్డి, ప్రభుత్వం తరపున ఏఏజీ ఇమ్రాన్ ఖాన్ వాదించారు. ఈ ఏడాదికి న్యాయ విద్యా కోర్సుల అడ్మిషన్ల ప్రక్రియ ముగియడంతో వచ్చే సంవత్సరం నుంచి యూజీసీ, బీసీఐ మార్గదర్శకాలు పాటించాలన్న వాదనలను ఇరుపక్షాలు ఆమోదించడంతో అందుకు అనుగుణంగా హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. పాలిటెక్నిక్ లెక్చరర్ల పోస్టులకు అభ్యర్థుల ఎంపిక. పాలిటెక్నిక్ లెక్చరర్ల పోస్టులకు ఎంపికైన అభ్యర్థుల జాబితాను పబ్లిక్ సర్వీస్ కమిషన్ విడుదల చేసింది. ఈ మేరకు గురువారం జాబితాను వెబ్సైట్లో అందుబాటులో ఉంచినట్టు అధికారులు వెల్లడించారు. పాలిటెక్నిక్ కాలేజీల్లోని ECE, printing technology, geology, architecture, chemistry, physics వంటి విభాగాల్లో లెక్చరర్ పోస్టులకు నోటిఫికేషన్ జారీ చేసిన విషయం తెలిసింది. 330 ప్రైవేట్ కాలేజీలకు నో పర్మిషన్. నేటి నుంచి అఫిలియేషన్ గుర్తింపు ఇవ్వని, నేటి వరకు అఫిలియేషన్ గుర్తింపు ఇవ్వని inter board. Mixed occupancy, fire NOC లేకపోవడమే కారణం. విద్యార్థుల నుంచి ఎగ్జామ్ ఫీజు వసూలు చేస్తున్న యాజమాన్యాలు. ఆందోళనలో విద్యార్థులు మరియు వారి పేరెంట్స్. రాష్ట్రంలోని 330 ప్రైవేట్ ఇంటర్మీడియట్ కాలేజీలకు ఇంటర్ బోర్డు నేటి వరకు అఫిలియేషన్ గుర్తింపు ఇవ్వలేదు. మిక్స్డ్ ఆక్యుపెన్సీ, ఫైర్కు సంబంధించిన నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ లేకపోవడంతో ఆయా కాలేజీలకు పర్మిషన్ దక్కలేదు. మరోవైపు ఇంటర్ ఎగ్జామ్ ఫీజు చెల్లించే అవకాశం వచ్చే నెల 3తో ముగియనున్నది. గుర్తింపు లేని కళాశాలల యాజమాన్యాలు విద్యార్థుల నుంచి ఫీజులు వసూలు చేస్తున్నారు.
పర్మిషన్ అంశంపై క్లారిటీ రాకపోవడంతో విద్యార్థులు, పేరెంట్స్ ఆందోళన చెందుతున్నారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. కొత్తగా ఛానల్కి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.